హాయ్, హలో, నమస్కారం అండి. నేను మీ బాబురావు. అందరు ఎలా ఉన్నారు? WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నా ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళందరికీ నమస్కారాలు. అలాగే ఛానల్ చూస్తున్న వారు నాకు ఆనందాన్ని, సంతోషాన్ని, ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. కాకపోతే చిన్న రిక్వెస్ట్, నా ఛానల్కి షేర్ చేయడం కానీ, లైక్ చేయడం కానీ, సబ్స్క్రైబ్ చేయడం కానీ చేసినట్టయితే ఇంకా ఉత్సాహంగా ఇంకా ఎన్నో మీ ముందుకు చక్కటి ప్లాట్స్ కానీ, ఇండ్లు కానీ, ఇంకా వేరియస్ ప్రమోషన్స్లలో బిల్డింగ్స్ కానీ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. నా ఛానల్ ద్వారా ప్లాట్స్, ఇండ్లు లేదా ఇంకా వ్యవసాయ భూములు, ఏ మామిడి తోటలు కావచ్చు, దూరంగా ఉన్నటువంటి జిల్లాలో ఎక్కడున్నా కూడా, ఏ ప్రాంతంలో, ఏ మారుమూల ప్రాంతంలో ఉన్నా కూడా నేను ప్రమోషన్ చేయడానికి చాలా తక్కువ అమౌంట్లో ప్రమోషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు విల్లాస్ ఉండొచ్చు, లేదా అపార్ట్మెంట్స్ కావచ్చు, లేదా కొంతమంది కిరాయి వాళ్ళు కూడా రావడం లేదు, ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇది కూడా ప్రమోషన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాను. తర్వాత ఇంకా కొన్ని వ్యవసాయ భూములు ఐదు ఎకరాలు కావచ్చు, పది ఎకరాలు కావచ్చు, ఫామ్ ల్యాండ్స్, కొంతమంది ఫామ్ ల్యాండ్స్ కూడా చేస్తే రెడీగా ఉంటారు. కాకపోతే ప్రమోషన్ ద్వారా వేల మంది వేల మంది చూసే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు స- ఎట్లాగో సర్వైవ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మా ద్వారా తక్కువ అమౌంట్తో మేము ప్రమోట్ చేస్తామని మీ అందరికీ మీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you అండి. Thank you very much.